నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం లక్ష్మీవారం అంటే గురువారం జన్మించిన వారి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకందరికీ తెలిసిందే, గురువారం జన్మించిన వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది అంటారు, శుక్రవారం జన్మించిన వారి మీద కొంచెం లక్ష్మీదేవి కటాక్షం ఉందంటే, లక్ష్మీవారం మీద జన్మించిన వారి మీద కూడా ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా ఎవరికీ తెలియని విషయం ఏంటంటే, దుర్గాదేవి యొక్క అభయం కూడా చూడండి, దుర్గాదేవి యొక్క అభయం కూడా వీళ్ళ మీద ఉండడంతో వీళ్ళు ఆధ్యాత్మికంగా కూడా చాలా అద్భుతంగా, అంటే మనం ఒక్కసారిగా వీళ్ళని చూసినా వీళ్ళతో మాట్లాడుతున్నా సరే మనం అట్రాక్ట్ అవుతుంటామండి. అంటే వీళ్ళ అందంలోనే కాదు, మాట తీరులోనే కాదు, అలాగే వీళ్ళ మనసు చాలా మంచి మనసు కూడా. అంటే ఒక్కొక్కసారి మనం అలా చూస్తూ ఉండిపోతుంటాం వీళ్ళు మాట్లాడుతుంటే. అలాగే ధైర్యం విషయంలో చూసుకున్నా సరే ఆ దుర్గాదేవి యొక్క ధైర్యంతో, ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో వీళ్ళు గొప్ప గొప్ప వ్యాపారాలు చేయడం కానీ, మంచి ఎడ్యుకేషన్ పరంగా కూడా దేనికైనా ధైర్యం కావాలండి ముందు. ఆ ధైర్యాన్ని ఇటు దుర్గాదేవి ప్రసాదించడంతో పాటు, ఇటు మనం ఏదైనా పని సాధించాలి అనుకుంటే మాత్రం మనకి ముందుగా కావాల్సింది ఇటు జ్ఞానంతో పాటుగా ఆర్థికమైనటువంటి బలం, అది కూడా లక్ష్మీదేవి మనకి సమకూర్చడంతో మనం మంచి ఉన్నత చదువులు చదివించుకోవడానికి, పిల్లల్ని బాగా చదివించుకోవడానికి కూడా మనం ఒక్కొక్కసారి అనుకుంటాం, ఏమో నా దగ్గర అసలు డబ్బులు ఏమీ లేవు, మరి నా పిల్లల్ని బాగా చదివించుకుందాం అనుకుంటున్నాను, చదివించుకోగలనో లేదో, ఆ సమయంలో డబ్బులు కట్టగలనో కట్టలేనో ఎలాగా అని ఆలోచిస్తుంటాం. కానీ మీరు ఏదో ఒక ధైర్యం చేసి పిల్లల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు. కానీ మీరు అసలు పిల్లలకి స్కూల్ ఫీజులు ఎలా కడుతున్నారో మీకే తెలియదు. అలాగే చాలా చక్కగా వాళ్ళు మీరు చక్కగా చదువుకుంటూ ఆ పిల్లలకి మీకు సమయానికి అలాగ మీరు ఆ ఆదాయం, ఆ డబ్బులు ఆ సమయానికి ఎలా కూడుతుంటాయో మీకే తెలియదండి. అసలు నేనేనా నాకు పిల్లల్ని ఎంత కార్పొరేట్ స్కూల్లో ఎంత మంచి ఎడ్యుకేషన్ చదివించేనా, అసలు నేను చదివించుకోలేనేమో అనుకున్నా. అంటే ఇలాంటిగా మనకి ధైర్యం, పర్లేదులే ఏదైతే అదే అవుతుంది, కష్టమో నష్టమో ఏదైతే అదే అయింది, పిల్లల్ని చదివించుకుందాం. అలాగే ఇంకో ఉదాహరణ చూసుకుంటే, ఏమో ఒక సైట్ అంటే కొనేసాను, ఇల్లు మొదలు పెడితే ఎలాగవుతుందో ఏటో, సరేలే మొదలు పెడదాం అని ఒక ధైర్యాన్ని దుర్గాదేవి ఇవ్వడం. అలాగే ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఇల్లు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఇల్లు పూర్తి చేసేస్తాం. అందరూ కూడా ఏంటి డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నారు, చూడండి ఎంత పెద్ద ఇల్లు కట్టేశారు అంటారు. అంటే మనం కూడా ఆశ్చర్యపోతుంటాం. అంటే ఆ సమయానికి అది అప్పో సొప్పో తర్వాత తీర్చుకుంటే ఇవన్నీ తర్వాత, కానీ ఆ సమయానికి మనకి అటు ధైర్యాన్ని, ఇటు మనకి ఆ సమయానికి డబ్బు చేతికి రావడం, ఆ పనులన్నీ కూడా జరగడం, అన్ని పనులు కూడా చకచకమని జరిగిపోతుంటే అందులోనే మన మనసు కూడా అంత అందమైన మనసు.
మీకు ముందుగానే చెప్పాను. మనం ఎవరితోటి సరే మాట్లాడుతున్నాం అంటే మాత్రం వాళ్ళు మాటలు మన మాటల్లో వాళ్ళ మనం ఎంతసేపు మాట్లాడుతున్నా సరే వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. అంటే ఏ పాయింట్ అయినా సరే మనం చాలా అందంగా మాట్లాడగలిగేటువంటి అద్భుతమైనటువంటి వరం కూడా భగవంతుడు ఇస్తుంటారు. అందుకే మనం పెద్ద పెద్ద కంపెనీల్లో చేసుకో చూసుకుంటే సీఈఓల కింద అనర్గళంగా మాట్లాడుతుంటారు. చాలా స్పీడ్‌గా, చాలా గట్టిగా, చాలా ధైర్యంగా. నేను ఏ తప్పు చేయలేని వారు చూడండి ఎంత గట్టిగా మాట్లాడుతుంటారు. అలాగే స్పీచ్‌లు ఇవ్వడం గాని, మాట కొంచెం కటువుగా ఉన్నప్పటికీ కూడా మనసు అయితే మాత్రం వెన్ననే చెప్పుకోవాలి వీరికి. అలాగే కొంచెం ఒక్కొక్కసారి వీళ్ళకు కొంచెం కోపం ఎక్కువగా వచ్చేస్తుంటది. మళ్ళీ అంతే కోపం కూడా తగ్గిపోయి అంతే ప్రశాంతంగా కూడా ఉంటుంటారు. అది ఒక మైనస్, ప్లస్ అనేది వీళ్ళకి ఎక్కువగా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చూసుకుంటే మాత్రం విపరీతమైనటువంటి కోపం. ఒక్కోసారి తల్లిదండ్రుల మీద కూడా పాపం ఆడపిల్లలైతే ఎక్కువ కోపాన్ని ప్రదర్శించేస్తుంటారు. తండ్రి మీద చూపించరు కానీ అనుకోండి, తల్లి మీద ఎక్కువగా చిరాకు ఎక్కువగా వచ్చేస్తుంటది. తల్లి కూడా రెండు, మూడు దెబ్బలేసేస్తుంటది. ఏంటి నీకు అంత కోపం, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది అంత కోపం అని. అది మంచిది కాదమ్మా అని కూడా అమ్మ కూడా చెప్తుంటది. అంటే అంత కోపం కూడా వచ్చేస్తుంటది. మళ్ళీ అంతే కోపాన్ని శాంతంగా ఉండగలుగుతారు. అలాగే మంచి ఎడ్యుకేషన్ పరంగా చదువుకోవడంతో పాటుగా మంచి ఉద్యోగాలు సాధించుకుంటారు. అలాగే వ్యాపార రంగంలో కూడా మనం చూసుకున్నట్లయితే లక్షవారం జన్మించిన వారికి అద్భుతమైనటువంటి లక్షణాలు మనం చూసుకోవచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ తెలివితేటలు, ఆ కస్టమర్స్‌ని రాబట్టుకునేటువంటి విధానం, మన షాప్‌కి మన మాట తీరు అన్నీ కూడా మనకు భగవంతుడు ఇచ్చినట్టు వరమో తెలియదు కానీ మన వ్యాపార రంగంలోని ఒక అగ్రశ్రేణిగా మనం వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం ఆ కస్టమర్లతోటి మాట్లాడే విధానం కస్టమర్లకి నచ్చి మన వ్యాపారాన్ని అంచెలంచెలుగా తీసుకువెళ్ళేవారు మన కస్టమర్లే కదండీ. అలాగే మన బిజినెస్‌ని కూడా ఒక మంచి ఇంప్రూవ్‌మెంట్‌కి తీసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కష్టపడి, కష్టపడి ఒక్కొక్క మెట్టెక్కి ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, అలాగే రియాలిటీ రంగంలోనే అదే అంటే కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళకి, ఇలా చాలా రకాలుగా ఉన్న వాళ్ళకి ఒక మంచి లాభాలను కూడా సమకూర్చడం అనేది కూడా అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మనం మోసపోయే అవకాశం కూడా పాపం ఈ గురువారంలో ఉన్న వారికి మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్నిసార్లు మనకి మోసగించే అవకాశాలు, అంటే బయట వారు ఎవరు కాదండి, మన అనుకునే వారి చేతుల్లో కూడా మనకి కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అది ఒక్కటి మీరు లైఫ్‌లో కొంచెం జాగ్రత్త పడినట్లయితే మాత్రం ఇటు ఉద్యోగ అవకాశాలు, ఇటు మ్యారేజ్ సంబంధాలు కూడా మనకి మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి వస్తాయి. కానీ కొన్ని మంచి మనకు మ్యారేజ్ సంబంధం అయిపోతుంది అనుకునే సమయానికి కొన్ని మ్యారేజ్ సంబంధాలు చేజారిపోతాయి. కానీ మనకు ఒక మంచి మ్యారేజ్ సంబంధం కూడా సెట్ అవుతుంది, మ్యారేజ్ అవుతుంది. కానీ మనకి ఏ సంబంధం అయితే చేజారిపోయిందో వాళ్ళు మాత్రం చాలా బాధపడతారు. అయ్యో! మేము ఈ ఈ మ్యారేజ్ సంబంధం చేసుకున్నట్టే బాగుండేమో అనుకుంటారండి వాళ్ళు.
అనవసరంగా చేజేతులారా పాడు చేసుకున్నాం అనుకుంటారు. అయినప్పటికీ కూడా ఆ టైం, ఆ కాలం అనేది వాళ్ళ ఎవరికి ఎలా రాసుంటుందో చెప్పలేం. కానీ గురువారం జన్మించిన వారికి మాత్రం ఇటు కెరియర్ విషయంలో గాని, ఇటు మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, ఇటు పిల్లల విషయంలో గాని, ఇటు అమ్మ నాన్నని బాగా చూసుకోవడం గాని, ఇటు బంధువులు, స్నేహితులు అందరూ కూడా చాలా చక్కగా వీళ్ళతోటి ఉండడంతోటి వీళ్ళ కెరియర్ కూడా చాలా బావుంటుందండి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. ఆరోగ్యపరంగా బావుంటుంది. అంటే కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఒక నలభై నాలుగు, నలభై ఐదు సంవత్సరాల మధ్యలో వచ్చినప్పటికీ కూడా వీళ్ళు కొంచెం ఆరోగ్యం మీద కేర్ తీసుకోవడం, మరి ముఖ్యంగా స్త్రీల విషయంలో చూసుకుంటే పాపం కొంచెం త్వరగానే అంటే ఒక thirty five to forty years మధ్యలోనే వీళ్ళకి కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతుంటారు. అయినప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం బావుంటుంది. వీళ్ళు పనులన్నీ కూడా చక్కగా చేసుకోగలుగుతారు. కానీ ఆయాసం అనేది కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంటదండి. ఈ లక్షవారంలో జన్మించిన వారికి కొంచెం అదే కొంచెం ప్రాబ్లమ్. అంతే తప్ప అంతా కూడా చాలా బావుంటుంది. వీళ్ళ కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. చిన్న చిన్న డిస్టర్బెన్స్ అంటారా, కే మన ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అంటారా, కెరియర్‌లోనంటారా, ఇవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్ లాంటివి అలా వచ్చి అలా పోతుంటాయి. అంటే ఒక్కోసారి మన కోపం వల్ల కూడా మన కెరియర్‌ని మనమే కొన్ని కొన్ని సార్లు పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మన తప్పును మనం తెలుసుకొని మన జీవితంలో మనం ముందడుగు వేయడానికి కూడా మన ఓర్పు కూడా ఉంటుంది. ఇది కూడా ప్లస్ are minus మనం చెప్పుకోవచ్చు. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.